వర్షాలు, వరదలతో వచ్చే విపత్తును ఎదుర్కోవడానికి ములుగు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉండాలని కలెక్టర్ దివాకర టీఎస్ అన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అధికారుల సూచనలు పాటించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జూలై, ఆగస్టు మాసాలలో జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అధికారుల సూచనలు, సలహాలు పాటించాలని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ అన్నారు. ప్రస్తుత వర్షాకాలంలో లోతట్టు గ్రామాల ప్రజలు జలదిగ్బంధంలో ఉండే పరిస్థితి ఉండటంతో వారికి సరిపడా నిత్యావసర సరుకులను ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉంచుతున్నామని చెప్పారు.
ఇవే ఈ వాగులు వంకలు ఎక్కడ ఎక్కువగా తిరుగుతున్నాయి, ఎక్కడ మనకి పాత హిస్టరీ అంటే ఎక్కువ ఫ్లడ్ అయ్యి విలేజెస్ లోపలికి వచ్చింది కానీ దీనికి వచ్చింది కానీ అని అంటున్నాము. దాన్ని మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేశాము. అక్కడ ఆల్రెడీ ప్రజలకి వాళ్ళు అవగాహన కూడా కల్పించారు, మన పంచాయత్ సెక్రటరీస్ కానీ మన ఎంపీడీఓస్ కానీ. మన రీహాబిలిటేషన్ సెంటర్ రెడీ ఉంది. నేను చెప్తున్నది ఏంటి, మనం చెప్పినప్పుడు ఫస్ట్ రావాలి. See, of all disasters, flood and cyclones are very easy to manage administratively compared to other disasters. మనకి ఫ్లడ్ దాంట్లో ఏంటంటే ప్రాపర్ మానిటరింగ్ ఉంటే మీకు మినిమం 3 to 4 hours మనకి అడ్వాన్స్ నోటీస్ ఉంటుంది. మీరు ఆ టైంలో మీరు రెస్పాండ్ అవ్వకపోతేనే ఇరుక్కుంటారు. నేను మీకు కన్వే చేస్తున్నది ఈ పాయింట్.